నేను రెండు వేల సంవత్సరం నుండి రెండు వేల పదకొండు సంవత్సరం వరకు మధ్యప్రదేశ్లో ఇందోర్ అనే పట్టణంలో మిషనరీగా ఉన్నాను మిషనరీగా ఉండి పరిచర్య చేశాను పరిచర్య చేసే సమయంలో నేను మా పాస్టర్ గారితో కలిసి పనిచేశాను మా పాస్టర్ గారు చాలా భక్తిపరుడు చాలా దేవుని రాజ్యం కోసం చాలా కష్టపడతాడు నేను ఆయనతో కలిసి పని ఉంటే వాళ్ళ అమ్మాయి నన్ను పెళ్లి అని నన్ను అడిగింది నేను మా పాస్టర్ గారికి చెప్పాను రెండు కలిపా కదా కలిపానా లేదా చూసారా అందుకే ట్రిక్కీ క్వశ్చన్లు మీకే కాదమ్మా మాకు తెలుసు నేను మా పాస్టర్ గారికి చెప్పాను అయ్యా మరి ఆమె నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతా ఉంది మీరు ఓకే అంటే సమయం తీసుకుని మా ఇద్దరికి కౌన్సిలింగ్ ఇవ్వండి మేము పెళ్లి చేసుకుంటాం లేకపోతే రేపటి నుంచి మళ్ళా దాన్ని ఏమంటారు ఎవరికి వారే యమున తీరే అని చెప్పాను చెబితే ఆయన రెండు రోజులు టైం తీసుకుని ప్రార్థన చేసి మా అమ్మతో మాట్లాడి మా అమ్మ ఆయన ఒక మాట అనుకుని సరే నో ప్రాబ్లం ఆ అమ్మ ఇది చదువు అయిపోని ఆ తర్వాత చేసుకుందోలే అన్నారు ఒక రెండు సంవత్సరాలు గ్యాప్ తీసుకుని ఇద్దరం ఒకరినొకరం అర్థం చేసుకుని వాళ్ళ ముందే మా తల్లిదండ్రుల ముందు అంటే మా భార్య తల్లిదండ్రుల ముందు అర్థం చేసుకుని తర్వాత ఆమె చదువు అయిపోయిన తర్వాత చక్కగా అందరి ముందు మా పెండిలో ఒక ఆరు వేల మంది వస్తే ఆ ఆరు వేల మంది ముందు పెళ్లి చేసుకుని ఆ తర్వాత భార్యాభర్తలుగా చలామణి అయ్యాం ముందు భార్యాభర్తలు అయిపోయి తర్వాత పెళ్ళిళ్ళు చేసుకోకండి అని చెప్తున్నాను అది తప్పు ముందు ప్రొక్లమేషన్ ఆ తర్వాత కాన్సమేషన్ అంటే మొదట ప్రకటించాలి ఆ తరువాత ఒకటవ్వాలి కనుక పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనెను ప్రేమికురాలని కాదు జాగ్రత్తగా వినండి తన భార్యను హత్తుకుంటాడు ప్రేమికురాలని కాదు సో ప్రేమ తప్పు కాదు భౌతిక సంబంధం కంటే ముందు తప్పు అది వ్యభిచారం కిందికి వస్తుంది అది చేయకూడదు ఇంకా క్లియర్గా ఏమైనా చెప్పాలా ఐ హోప్ ఐ మేడ్ ఇట్ వెరీ క్లియర్ సో ప్రేమ తప్పు కాదు ప్రేమించటం తప్పు కాదు కానీ సాంస్కృతికంగా మీకున్నటువంటి అడ్డుగోడలను ఎదిరించి నా ఇష్టం నువ్వెవరు అనేటటువంటి చేయకండి మీ పెద్దల దగ్గరికి తీసుకెళ్ళండి పెద్దలతో సంప్రదింపులు చేయండి పెద్దలు పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోండి కొంతమంది ఒప్పుకోరు కొంతమంది ఒప్పుకోనప్పుడు దానికి ఉన్న కారణాలు తెలుసుకోండి మీకంటే ఎక్కువగా మీకోసం మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఆలోచిస్తారు కాబట్టి వాళ్ళ పర్స్పెక్టివ్ని కూడా అర్థం చేసుకోండి అర్థం చేసుకున్నప్పుడు మీరు ఒప్పుకోగలిగితే పర్వాలేదు ప్రేమ గుడ్డిది అంటారు కదా అలాంటి మోజులో కనుక ఉంటే మరి అది కొంచెం ఇబ్బందే అది మీకే ఇబ్బంది లాంగ్ రన్లో మీకు ఇబ్బంది అవుతుంది సో జాగ్రత్తగా ఆచితూచి ప్రేమ అన్నది భావన కాదు చాలా జాగ్రత్తగా వినండి ఈ పాయింట్ ప్రేమ లవ్ ఈజ్ నాట్ జస్ట్ ఎన్ ఎమోషన్ లవ్ ఈజ్ ఎ డెసిషన్ ప్రేమ అన్నది ఒక నిర్ణయం జీవితాంతము ఉండేటటువంటి నిర్ణయం ఎటువంటి పరిస్థితుల్లో కూడా పోకుండా ఉండేటటువంటి నిర్ణయం ఆ నిర్ణయం తీసుకోవటానికి మీరు త్వరపడాలి అంతేకాని భావోద్వేగాలకు లోనయ్యి ఏది చేయకూడదు అలా చేయటం వల్ల మీకు మీ కుటుంబానికి మీ సంఘానికి కూడా తలవంపులు అది మంచిది కాదు ఇకపోతే ఆఖరి మాట ప్రేమ వివాహాలలో ప్రేమ వివాహాలు అన్నవి ప్రేమ వివాహాలైనా లేకపోతే తల్లిదండ్రులు కుదిర్చి చేసే కుదిర్చి చేసే వివాహాలైనా ఏవైనా సరే కులము అన్నటువంటి ప్లాట్ఫామ్ మీద చేసుకోకూడదు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని ఇట్లనే ప్రేరేపించిపోయినా ఇప్పుడు కూడా ప్రేరేపిస్తున్నా కులానికి వ్యతిరేకంగా నిలబడండి టీవీ నైన్ వాడు నీకంటే బెటర్ క్రైస్తవుడు ఒకవేళ మీరు కులాన్ని పాటిస్తూ ఉంటే వాడు ఏమంటాడంటే కులము అడిగేవాడు అడ్డగాడదా అని వేస్తాడు టీవీలో ఎత్తడైడా కనీసం వాడుకున్న బుద్ధి కూడా మీకు లేదంటే ఇక మీ కర్మ దానికి నేనేం చేయలేను మళ్ళా మీరు నేను పరలోకం పోవాలా నేను పొరలోకం పోవాలా అంటే దానికి కులం ఎత్తుకున్నవాడు పొరలోకం కాదు కదా ఏ లోకానికి పోడు ఈ లోకంలోనూ వాడు బతకలేడు సరిగ్గా ఎందుకంటే ఆ కులం పూసుకున్నాడు ఆ కంపు వాడికి వస్తూ ఉంటుంది అయినా వాడు భరిస్త దాన్ని సొగసనుకుంటాడు కులము అడగద్దు కులము చెప్పద్దు కులంలో బతకద్దు కులంలో పెండ్లిళ్ళు చేసుకోవద్దు కులము అన్నది కొట్టేసి మిగిలిన అన్ని ప్రాతిపదికలు చూడండి పెండ్లి అన్నది కేవలము ఒక స్త్రీకి ఒక పురుషునికి మధ్య మాత్రమే జరగాలి అర్థమైందా యాడమ్ అండ్ స్టీవ్ కాదు యాడమ్ అండ్ ఈవ్ అర్థమవుతుందా ఇటు ఈ మధ్య మా కర్మ చెప్పాల్సి వస్తుంది ఎందుకంటే మన సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పారు అలాగేం లేదండి పురుషులు పురుషులు పెండ్లు చేసుకోవచ్చండి మీరు చేసుకోండి క్రైస్తవ సంఘము దాన్ని పెండ్లిగా చూడదు దాన్ని సహించదు